నమస్కారం అండి. సో ఈరోజు మీకు ఒక మంచి ప్రకృతిలో లభించేటువంటి సహజ గుణాలు ఉన్నటువంటి ఒక మొక్క గురించి మీకు చెప్పబోతున్నాను. ఆ మొక్క పేరు ఏంటంటే కొండ పిండాకు అని అంటాము. ఇక్కడ చూడండి, నా చేతిలో చాలా ఉన్నది. ఇక్కడ మాకు ఈ గ్రౌండ్లో చాలా సహజంగా లభిస్తుంది. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, సో మన కిడ్నీలో ఉన్నటువంటి ఎంత పెద్ద రాలైనా సరే, కంకర రాలైనా సరే మనము దీన్ని సో కూర రూపంలో తీసుకున్నట్లయితే వెంటనే కరిగిపోతుంది. కూర రూపంలో కాకపోయినా సరే మనము ఈ ఆకులను తీసుకొని సో మిక్సీలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని సో మిక్సీ చేసుకొని మనం తాగినట్లయితే కంపల్సరీగా మన కిడ్నీలో స్టోన్స్ అన్నీ కూడా కరిగిపోతాయి. ఇంకొక ఉపయోగం ఏంటంటే, సో మనము సో జెంట్స్ ఎస్పెషల్లీ సో టాయిలెట్కి బాగా యూజ్ చేస్తుంటాము, పబ్లిక్ టాయిలెట్స్ యూజ్ చేస్తాము. అక్కడ మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్, మన యూరినల్ పాస్ చేసినప్పుడు ఎటువంటి యూరినల్ ఎఫెక్ట్ అయినా కూడా సో ఇది ఇది యూరినల్ ఇన్ఫెక్షన్స్ అన్నింటిని కూడా మటుమాయం చేస్తుంది. సో ఇంకొక ఉపయోగం ఏంటంటే, so especially so so drunkards, so బాగా లిక్విడ్ తీసుకునేటువంటి వాళ్ళు, ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ లివర్స్ మొత్తం కూడా డ్యామేజ్ అయి ఉంటాయి కదా. సో మనము ఇది జ్యూస్ రూపంలో కానీ కూర రూపంలో కానీ తీసుకున్నట్లయితే మన లివర్ని సో హండ్రెడ్ పర్సెంట్ ఇది క్యూర్ చేస్తుంది. ఎంత శుభ్రపరుస్తుంది అంటే అంత శుభ్రపరుస్తుంది. సో కాబట్టి మేము ఇవన్నీ కూడా ప్రయత్నం చేశాము. సో మీరు కూడా ప్రయత్నం చేసేసి ఇవి ఉపయోగించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని సో మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.